హాయ్ అండి, welcome to Meenakshi creatives. నేను మీనాక్షి రాజశేఖర్ని. చూసారా, చిన్న టబ్బుల్లో కూడా మందార పువ్వులు ఇలా పుయ్యాలంటే మనం ఏం చెయ్యాలో మీకు చెప్తాను. చూస్తున్నారా, అన్ని పూలు ముందు చూపించేస్తాను చూడండి. మందారాలు ఎంత బాగున్నాయో, ముద్ద మందారాలు, రకరకాల పువ్వులన్నీ చూపిస్తాను మీకు. బంతి పూలు ఇది కింద అయితే వేసామండి. ఇది చూసారా, చిన్న మొక్కే కానీ ఎంత చక్కటి పువ్వు అది చూడండి. మార్నింగ్ గ్లోరీ వైట్ ముద్ద అనమాట, ఎంత బాగుందో చూడండి. అలాగనే అక్కడ కూడా మార్నింగ్ గ్లోరీలు ఉన్నాయి. అగో అక్కడ చూడండి, ఇవన్నీ మార్నింగ్ గ్లోరీలు అన్నమాట. ఇవి మందారాలు. ఇది డాలియా, ఎంత పెద్ద పువ్వు వచ్చిందో చూస్తున్నారు కదా. ఇవన్నీనండి. ఇవి అరటిపండు తొక్కలు మనం నానబెట్టి, ఆ నానబెట్టిన దాంట్లో అవి వేస్తే బాగా వస్తాయండి. చూస్తున్నారా, ఇవి కనకాంబరంలో డార్క్ రెడ్ కలర్ అండి, అది ఎల్లో కలరు. మన దగ్గర 6 రకాల కనకాంబరాలు ఉన్నాయండి. ఇది ముళ్ళు ఉండవండి దీనికి, ఇది ఆర్కిడ్ రోజ్ అంటారు కదా, అదనమాట. ఇదొక రకం కనకాంబరాలండి ఇవి, ఇదొక రకం అన్నమాట. ఇవన్నీ చామంతుల్లో వెరైటీస్ అన్నమాట. ఇవన్నీ కూడా చిట్టి చామంతి, రెడ్ చామంతి, ఇవన్నీ పిటోనియా డబల్ కలర్. ఇదొక రకం కలరు.